హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఈరోజు ఏం కర్రీ చేద్దాం అనుకుంటున్నానంటే, ఇవిగో చూడండి,
వద్దు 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 వద్దు.
ఇవేంటో మీకు అర్థమైనాయా? ఇవి చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే.
మీరు వాళ్ళ చేతిలో పింక్
ఇవేంటో మీకు చూపిస్తాను
నాకు తెలుసు. కాదు, ఇక్కడ 5,
చూడండి. ఇవి మినపవడియాలు కదండి.
ఇక్కడ 3.
ఇవి చిన్న చిన్నగా పట్టుకుంటాం కదా మినపవడియాలు, మీకు తెలుసు కదా. నేను వీటితోటి అయితే టమాటా మసాలా గ్రేవీ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేయాలో ఏంటో, వీటికి ఏమేమి కావాలో ఏంటో అని అనేది మీకైతే చూపిస్తాను నేను. ఓకేనా? చూసేద్దామా మరి? ఇంకా చూడండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే 2 టమాటా ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇదిగోండి, కొంచెం ఒక చిన్న కప్పుడైతే ఈ గుమ్మడి వడియాలు అనేది తీసుకున్నాను అనమాట. ఈ ఫస్ట్ ఇదిగో స్టవ్ వెలిగించి ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనం ఈ వడియాలు ఇవి ఫ్రై చేసేసుకుందామండి. లైట్ వేసాను అనమాట. ఇవి కొంచెం దోరగా మనం వేగించేసుకొని ఈ గిన్నెలోకి తీసేసుకొని తర్వాత మనం ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసుకుందాం. ఇలాగ వేగించి తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అందుకనేసి నేను వేపుతున్నాను. ఇదిగోండి, దోరగా అయితే నేను వేగించేసుకుని గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం. అవి అలా వేగించి పెట్టుకుంటే టేస్టీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. అయితే ఏంటంటే మనం ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుంటాం కదా, ఇప్పుడు కూడా ఇవి కొంచెం దోరగా మనకి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కూడా మనం వేసుకోవచ్చు. అవి అలా వేసుకుని కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగ కూడా కొంచెం టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకనేసి నేను వేపాను అనమాట. ఇవి బాగా కొంచెం ఫ్రై అవనిద్దాం. చాలా తొందరగా ఈజీగా అయిపోయే కర్రీ అనమాట ఇది. టేస్టీగా కూడా ఉంటుంది. చూసేద్దాం మరి. మనం టమాటా ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి మనకి అవి తొందరగా కూడా ఫ్రై అయిపోతాయి అనమాట. ఎప్పుడు కూడా మనం ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్న సైజులో టమాటాలు కట్ చేసుకుంటే అసలు టమాటా అనేది కనిపించదు మనకి కర్రీలోని. ఒక్కొక్కసారి అయితే పొడవుగా కోస్తూ ఉంటాను, ఒకసారి ఇలా చిన్నగా కోస్తాను. మనకైతే కుక్కర్లో వేసామనుకోండి బాగా ఉడికిపోతుంది కాబట్టి కర్రీలోనైతే ఇలాగ చిన్నగా కోసుకుంటేనే మనకి తొందరగా ఫ్రై అవుతుంది అనమాట. అందుకని ఉల్లిపాయలు ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేసుకుందాం. కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవనిద్దాం బాగా. మనకి దోరగా బాగా ఫ్రై అవుతేనే మనకి ఆయిల్ అనేది బయటకు రిలీజ్ అయిపోతుంది అనమాట.
ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇందాక వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకోవచ్చండి. సరిపోకపోతే మళ్ళీ అన్న వేసుకోవచ్చు. కొంచెం పసుపు, కొద్దిగా కారం, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వేసుకున్నా తినలేం కదా, అందుకని అనేసి నేను సాల్ట్ తక్కువగానే వేసాను. కొంచెం వాటర్ వేసుకుందాం. ఇవి మొత్తానికి మనకి టేస్ట్ ఎలా ఉంటుందంటే అండి, పునుకులు కూర తిన్నారండి, మనకి పునుకులు ఉంటాయి కదా, పునుకులు కర్రీ వండుకుంటారు కదా, అలా ఉంటుంది అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి మనం కొంతసేపు అలా ఉడకనిచ్చుకొని ఫైనల్గా దించేసే ముందు కొంచెం మసాలా అయితే వేసుకుందాం. ఇంకా చూడండి, చాలా చక్కగా దగ్గరికి వచ్చేసింది కదా కర్రీ అయితే. ఇప్పుడు కొంచెం మనం మసాలా వేసేసుకుందాం. మరి ఎక్కువ కాదు, కొంచెం వేస్తున్నాను. ఒక 2 నిమిషాలు అలా ఉంచుకున్న తర్వాత మనమైతే కర్రీ అయితే కట్టేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. చూడండి, అవి ఇందాక ఉన్నదానికి ఇప్పుడు కొంచెం ఇలా లావు అవుతాయి అన్నమాట. ఒకసారి మళ్ళీ చూసేద్దాము. చూడండి, కర్రీ అయితే అయిపోయింది. చాలా బాగా దగ్గరగా ఎగిరిపోయింది కదా. ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ అయితే ఆపేసాను. చూసారు కదా, మనకి ఎంతో టేస్టీగా దగ్గరగా ఎగిరిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, మనకి ఎంతో టేస్టీగా ఉండే మినపొడియాల కర్రీ అయితే అయిపోయింది కదండి. ఇలా మనం వండుకుంటే, ఈ ప్రాసెస్లో వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.